వీడియోని స్టార్ట్ చేసే ముందు ముందు ఈ క్లిప్స్ చూడండి.
ప్రస్తుతం ఇన్స్టాగ్రామ్లో జరుగుతున్నవి చూస్తుంటే ఈ యాప్ని సాఫ్ట్ పోర్న్ ఇండస్ట్రీగా ప్రకటించాలి. పరిస్థితి ఎలా ఉందంటే ఇన్స్టాగ్రామ్కి మరియు ఉల్లు వంటి యాప్లకి ప్రజెంట్ తేడానే లేకుండా పోయింది. ఈ యాపుల్లో కనీసం సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి, కానీ ఇక్కడ మీకు ఏ ఎంటర్టైన్మెంట్ కావాలన్నా అది ఉచితంగానే దొరుకుతుంది. ఎందుకంటే సబ్స్క్రిప్షన్ తీసుకోకుండా ఉచితంగా న్యూడ్ కంటెంట్ని ప్రొవైడ్ చేస్తుంది. ఇంకాస్త వివరంగా చెప్పాలంటే ఈ ఇన్స్టాగ్రామ్లో కూడా ఎంజాయ్ చేయాలంటే కొంతమంది పెయిడ్ సబ్స్క్రిప్షన్స్ కూడా ఇస్తున్నారు. అయితే మరొక దారుణమైన విషయం ఏంటంటే ప్రజెంట్ మన దేశంలో ఇలాంటి న్యూడ్ కంటెంట్ ఎంత త్వరగా ఫేమస్ అవుతుందంటే ప్రతి నిమిషానికి కొత్తగా కొన్ని లక్షల అకౌంట్లు ఈ న్యూడ్ కంటెంట్తో క్రియేట్ అవుతున్నాయి.
అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ న్యూడ్ కంటెంట్ చూసేవారు కూడా అలాగే ఉన్నారు. మీరు కంపేర్ చేస్తే మన దేశంలోని బెస్ట్ స్పోర్ట్స్ ఉమెన్స్, అలాగే ఎంతోమందికి ఇన్స్పిరేషన్ అయిన మను బకీర్, జ్యోతి ఎర్రాజ్, శీతల్ దేవి ఇలా దేశానికి సేవ చేస్తున్న వీళ్ళకి కనీసం వన్ మిలియన్ ఫాలోవర్స్ కూడా లేరు. కానీ ఈ న్యూడ్ కంటెంట్ని ప్రొవైడ్ చేస్తున్న ఛానల్స్కి మాత్రం ఊరికే ఐదు మిలియన్స్ నుంచి పది మిలియన్ ఫాలోవర్స్ ఉంటున్నారు. అసలు మనం ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే చాలు ఈ మధ్య ప్రతి ఫైవ్ రీల్స్లో ఒక త్రీ రీల్స్ కేవలం ఈ ఎక్స్పోజింగ్ కంటెంటే ఉంటుంది.
అయితే ఒకప్పుడు ఇలాంటి వీడియోస్ని ఎంఎంఎస్ అనేవారు, కానీ ఇప్పుడు అమ్మాయిలే స్వయంగా గదిలో కెమెరా పెట్టి బట్టలు మారుస్తూ వీడియోలు తీస్తున్నారు.
కొంచెం
నేను బట్టలు మార్చుకోవాలి, అందరూ బయటికి వెళ్ళండి అని ఇంట్లో వాళ్ళకి చెప్పి ఆ మొత్తం ప్రోగ్రామ్ని రికార్డ్ చేసి లక్షలాది మంది కోసం అప్లోడ్ చేస్తున్నారు. ఈ వీడియోలు చూసి అమ్మాయిలు రెడీ అవ్వడం నేర్చుకోవట్లేదు, కానీ అబ్బాయిలు కేవలం వారిని చూడటానికే వస్తున్నారని వారికి కూడా తెలుసు. ఇది వారి కామెంట్ సెక్షన్ చూస్తే అర్థమవుతుంది. నిజానికి తప్పు వారిది మాత్రమే కాదు, ఎందుకంటే ఆ వీడియోలని ఒక్కసారి చూడండి, వాటికి వచ్చే వ్యూస్ చూడండి ఎలా ఉన్నాయో, అవి మిలియన్స్లో ఉంటాయి.
ఉంటుంది. కొంచెం శరీరాన్ని బయటకు ప్రదర్శిస్తే చాలు చాలామంది డబ్బు మరియు గుర్తింపు పొందుతున్నారు. దీనివల్ల ఎవరైనా ఎందుకు కష్టపడతారు, ఎందుకు స్కూల్కి వెళ్తారు, ఎందుకు చదువుకుంటారు? కొంచెం కష్టపడితే చాలు వాళ్ళు కోటీశ్వరులు అయిపోతారు, సెలబ్రిటీస్ అయిపోతారు. అసలు రాబోయే తరం పిల్లలు ఎందుకు స్కూల్కి వెళ్ళాలనుకుంటారు? అసలు మన దేశంలోని సీపింగ్ కల్చర్ గురించి మనం మాట్లాడుకుంటే అసలు వీటి
ప్రజెంట్ ఈ సీపింగ్ కల్చర్ ఏ స్థాయికి చేరిందంటే అబ్బాయిలు రోజంతా ఇలాంటి అకౌంట్లను చూస్తూనే గడుపుతున్నారు. దీనివల్ల మన యూత్ లోలోపల డొల్లగా మారిపోతుంది. బాధాకరమైన విషయం ఏంటంటే ఎనిమిది నుండి పదేళ్ల పిల్లలు కూడా ఇన్స్టాగ్రామ్లో ఇటువంటి కంటెంట్ని చూస్తూ వాళ్ళు కూడా రీల్స్ చేయడం మొదలుపెట్టారు.
అయితే ఈ ప్రమాదాన్ని గురించి ఆస్ట్రేలియా ప్రభుత్వం ఇప్పటికే ఒక చట్టాన్ని తెచ్చింది. దీని ప్రకారం పదహారేళ్ళు కంటే తక్కువ వయసున్న పిల్లలు social media వాడకూడదు. భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశానికి కూడా ఇది చాలా అవసరం. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యధిక యూత్ ఉన్న దేశం మనది. సో ఒకవేళ మన దేశ యూత్ సైన్స్, స్పోర్ట్స్ వదిలేసి ఈ డిజిటల్ సాఫ్ట్ పోర్న్కి బానిసైతే దేశం తట్టుకోలేదు. అయితే వాస్తవానికి నాలుగైదేళ్ల క్రితం వరకు ఇన్స్టాగ్రామ్ చాలా బాగుండేది. కానీ నాలుగేళ్ల క్రితం రీల్స్ అనే ఈ జబ్బు వచ్చింది. టిక్టాక్ బ్యాన్ అయిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో రాత్రికి రాత్రే ఫేమస్ అయిపోతున్నారు. ఇదే సమయంలో మీమ్స్ కూడా చాలా పెరిగాయి. ముఖ్యంగా ఆ డార్క్ హ్యూమర్ మీమ్స్. అంటే ఏది పడితే అది నడుస్తుంది. నేను అన్ని రీల్స్ వల్గర్గా ఉంటాయని చెప్పడం లేదు, కానీ చాలా రీల్స్ వ్యూవర్స్ అటెన్షన్ గ్రాప్ చేయడానికి స్కిన్ షో చేస్తూ, అయితే టెక్నికల్గా వీరిని ఇన్ఫ్లుయెన్సర్స్ అని కూడా అనలేం, కానీ లక్షలాది మంది టీనేజ్ అమ్మాయిలకి వీరు ఒక బ్యాడ్ ఇన్ఫ్లుయెన్సర్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి రీల్స్ చూసిన టీనేజ్ పిల్లలు కూడా అదే రకమైన రీల్స్ చేయడం మొదలుపెట్టారు. వల్గారిటీ మరియు సెక్షువాలిటీ మధ్య చాలా సన్నటి గీత ఉంటుంది. ఈ విషయం డ్యాన్స్లో కూడా పాటించబడుతుంది. కానీ ఈ రీల్స్లో అది చెరిగిపోవడం మీకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది క్రియేటర్స్ ఎంగేజ్మెంట్ కోసం తాము ఇలాంటి కంటెంట్ చేస్తున్నామని గర్వంగా ఒప్పుకుంటున్నారు. మరికొందరు ఒప్పుకోరు, కానీ వారి ఆట కూడా అదే. సో దీన్ని మీరు సింపుల్గా అర్థం చేసుకోవాలంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను వినండి. మనం ఏదైనా డ్రెస్ ట్రై చేసి చూపించాలంటే ఆ డ్రెస్ ఫోటో చూపించి అదే వేసుకున్నాను తర్వాత వీడియో తీసి చూపించవచ్చు. కానీ ప్రజెంట్ ఏం చేస్తున్నారంటే దానికోసం డ్రెస్ని తమ ఇన్నర్ వేర్ మీద నుండి లాగుతూ వేసుకుని ఆ వీడియోస్ని ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నారు.
అసలు వీటి యొక్క ఉద్దేశం ఏంటో మీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే అసలు ఇన్స్టాగ్రామ్ ఆల్గోరిథం కూడా ఇలాంటి రీల్స్ని పుష్ చేస్తూ ఉంటుంది. మీరు సరిగ్గా గమనిస్తే మీరు ఈ రీల్స్ని not interested అని కొట్టినా సరే పదే పదే ఆ రీల్స్నే పంపిస్తుంది. కొన్ని స్టడీస్ ప్రకారం వీటిని ఎక్కువగా పుష్ చేస్తుందని కూడా చెప్తున్నారు. ఇలాంటి కంటెంట్ చేసినప్పుడు వాళ్ళకి లక్షలాది డబ్బులు వస్తాయి, ఫాలోవర్స్ వస్తారు, గుర్తింపు వస్తుంది. ఇలా వీళ్ళు చేసే చూసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా ఈ విధంగా చెయ్యాలని సిద్ధమవుతున్నారు.
సో ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే ప్రతి రీల్స్లో పెద్ద పెద్ద అక్షరాలతో మామ్ సన్ అని రాయాల్సిన అవసరం ఏముంది?
అసలు
తాము ఏం చేస్తున్నారో వీరికి తెలియదు అనుకోవద్దు, వీరికి అంతా తెలుసు. అందుకే స్పెసిఫై చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అలా రాయకపోతే రీల్ చూసి జనం ఏదో తప్పుగా అనుకుంటారని వీరికి తెలుసు. ఇలాంటి కంటెంట్ చూసినప్పుడు మనసులో చాలా ప్రశ్నలు తలెత్తుతాయి.
సిద్ధమవుతున్నారు. అసలు ఇలాంటి కంటెంట్ చేయాల్సిన అవసరం ఏంటి? మీరు అనుకున్నట్టు జస్ట్ ఇది ఫాలోవర్స్ అండ్ ఫేమ్ కోసం కాదు. దీని వెనక ఒక పెద్ద బిజినెస్ ప్లాన్ ఉంది. దీని వెనక ఒక పెద్ద స్కామే ఉంది. దాని గురించి మాట్లాడాలి.
అయితే ఈ స్కామ్ ఏంటో తెలుసా?
దేశం
ఈ ఇన్స్టాగ్రామ్లో చాలా సాఫ్ట్ పోర్న్ అకౌంట్స్ కొంచెం ఫాలోవర్స్ రాగానే పిచ్చి పిచ్చి యాప్ల్ని ప్రమోట్ చేయడం మొదలు పెడతాయి. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ తమ ఫాలోవర్స్కి డబ్బుల్ని వారి కెరియర్ని ముంచేస్తున్నారు. ఇంకా మరికొన్ని అకౌంట్లు అయితే తమ ఓన్లీ ఫ్యాన్స్ అకౌంట్లు ప్రమోట్ చేయడానికి ఇన్స్టాగ్రామ్ వాడుకుంటున్నారు. అంతేకాకుండా నిజానికి తమ పిల్లలతో కలిసి కంటెంట్ చేస్తున్న ఈ సంతూర్ మామ్స్ నిజానికి వారి పిల్లల భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఆ పిల్లల సోషల్ లైఫ్ ఏమవుతుంది? స్కూల్లో వారిని ఏమనుకుంటారు? ఊహించుకోండి, ఆ పిల్లలకు ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు సంవత్సరాల ఏళ్ళు వచ్చినప్పుడు తమ పాత రీల్స్ చూసుకుంటూ వారికే సిగ్గు వేస్తుంది, తమ తల్లిదండ్రులు తమతో ఏం చేయించారని. అసలు ఇప్పుడు కూడా ఆ అబ్బాయిల మనసులో తమ తల్లి గురించి ఎలాంటి ఆలోచనలు ఉంటాయో ఆలోచించండి. అయితే నేను ఇన్కాగ్నేటివ్ మోడ్లో ఆ అకౌంట్ని పరిశీలించినప్పుడు అసలు నిజాలు బయటపడింది. వీటిలో ఒక రకంగా దేశీ ఓన్లీ ఫ్యాన్స్ అని చెప్పొచ్చు. ఈ అకౌంట్లు ఫోటోలు, వీడియోలు అమ్మడమే తమ వ్యాపారంగా చేసుకున్నాయి. చాలా సందర్భంలో ఆ వీడియోలు వాళ్ళకే చెందినవిగా ఉండవు. ఎక్కడో ఇంటర్నెట్లో నుంచి డౌన్లోడ్ చేసినవి లేదా ఎవరో వ్యక్తులు వ్యక్తిగత వీడియోస్ని అక్రమంగా లీక్ చేయడము ఇలా ఉంటాయి. వీళ్ళ ప్రొఫైల్ పేర్లు దీనికి సంకేతంగా ఉంటాయి. చాలామంది తమని తాము స్పిక్ సెల్లర్ అని పిలుచుకుంటారు. వాళ్ళ హైలైట్స్లో కూడా రేట్ కార్డ్స్ కనిపిస్తాయి. ఎన్ని ఫోటోలకి ఎంత డబ్బు అనే వివరాలు స్పష్టంగా ఉంటాయి. కొందరు మహిళలు తమ ఫోటోల్ని తామే అమ్ముకుంటున్నట్టు కూడా కనిపిస్తుంది. ఆ రేట్లు సాధారణంగా రెండు వందల నుంచి నాలుగు వేల వరకు ఉంటాయి. నమ్మకం కలిగించేందుకు హైలైట్లో పేమెంట్ స్క్రీన్ షాట్లు కూడా పెడతారు. ఇలాంటి అకౌంట్స్ చూసి చాలామంది పట్టించుకోరు అనిపించవచ్చు, కానీ వాస్తవం వేరేలా ఉంది. ఆశ్చర్యంగా పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ సేవల్ని కొనుగోలు చేస్తున్నారు. social media అంచుల్లో నిశ్శబ్దంగా నడిచే ఈ వ్యాపారం ఎంతగా విస్తరించిందంటే ఇది స్పష్టంగా చూపిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా రెండు రకాల స్కామ్స్ జరుగుతాయి. ఒకటి, డబ్బులు పంపగానే అకౌంట్ డీయాక్టివేట్ చేయడం, ఇది సాధారణ స్కామ్. రెండోది చాలా ప్రమాదకరమైనది. అక్కడ నిజంగానే ఒక అమ్మాయి వీడియో కాల్ చేస్తుంది, కానీ ఆ కాల్ని రికార్డ్ చేస్తారు. అందులో అబ్బాయి ముఖం కూడా కనిపిస్తుంది. ఆ తర్వాత వీడియోతో అబ్బాయిని బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. పదిహేను పదహారేళ్ల అబ్బాయిలు భయపడి ఇంట్లో చెప్పలేక వీరికి డబ్బులు ఇస్తూనే ఉంటారు. ఇది ఒక పెద్ద రాకెట్. ఇదంతా కేవలం కొన్ని అకౌంట్ల సమస్య మాత్రమే కాదు. డార్క్ హ్యూమర్ అనే పేరుతో ఎంతటి దారుణమైన విషయాల్ని సాధారణంగా మార్చేస్తున్నామో గమనిస్తేనే భయం వేస్తుంది. అయితే ఇవి కొంచెం పర్వాలేదు, కానీ టెలిగ్రామ్ మరియు టెరాబాక్స్ వంటి యాప్స్ అయితే ఇంకా దారుణంగా జరుగుతున్నాయి. ఈ యాప్లో రేప్స్ మరియు లీక్డ్ వీడియోస్ని కూడా రెండు వందల నుంచి ఐదు వందలకి అమ్మేస్తున్నారు. అయితే ఒకప్పుడు ఇదంతా డార్క్ నెట్ అనే వెబ్సైట్లో జరిగేవి, కానీ ప్రజెంట్ మన పరిస్థితి మరియు తర్వాత తరం పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో మీరే ఊహించుకోండి. సో ఇప్పుడు ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే ఈ రీల్ని ఒకసారి చూడండి. ఒక అమ్మాయి పొద్దున్నే వాకింగ్కి వెళ్తుంది. అయితే అక్కడ దగ్గరలో ఉన్న ఒక పొదలు వెనుక ఎవరో ఉన్నట్టు ఆమెకు కనిపించింది. ఆమె అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు, కానీ ఒక కాండమ్ ఆమెకి దొరుకుతుంది. అయితే ఈ రీల్కి నూట ఇరవై ఆరు మిలియన్ వ్యూస్ ఉన్నాయి. కామెంట్లో జనం ఆమెని క్వీన్ ఆఫ్ డార్క్ హ్యూమర్ అంటున్నారు. ఇందులో సగం మంది మైనర్ పిల్లలే ఉన్నారు. సో ఇండియాలో కంటెంట్ లెవెల్ ఎంత దిగజారిపోయిందో మీరే ఒకసారి గమనించండి. సో ఇలాంటి కంటెంట్ చూసినప్పుడే అనిపిస్తుంది,
దేశంలో ఇంటర్నెట్ ఇంత చౌకగా ఉండకూడదు. మన దేశంలోని ప్రభుత్వం కూడా ఆస్ట్రేలియా ప్రభుత్వం చేసినట్టు కఠిన చట్టాలు తీసుకురావాలి.
అడల్ట్ కంటెంట్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల పిల్లల్లో ప్యూబర్టీ కూడా త్వరగా వస్తుంది. దీనికి రీసెర్చ్ అవసరం లేదు, మీ చుట్టుపక్కల చూస్తేనే అర్థమవుతుంది. social media ప్లాట్ఫామ్స్ నుండి మనం ఏమి ఆశించలేం, ఎందుకంటే వారికి కావాల్సింది జనం తమ యాప్ని అతుక్కుపోవడమే. సో అలాగే పెయిడ్ సబ్స్క్రిప్షన్స్ ద్వారా మీరు ఎంత సంపాదిస్తున్నారో ఇప్పుడు కాసేపు చూద్దాం. సో ఇప్పుడు నేను ఒక స్క్రీన్ షాట్ చూపిస్తున్నాను చూడండి. సో ఆ ప్రొఫైల్లో పెయిడ్ సబ్స్క్రిప్షన్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. అయితే ఆల్రెడీ ఆ సబ్స్క్రిప్షన్ని సుమారు ఎనిమిది వేల ఏడు వందల తొంభై ఒకటి మంది కొనుగోలు చేశారు. సో దీని ద్వారా ఆమెకి వచ్చే ఇన్కమ్ కౌంట్ చేస్తే కేవలం ఈ సంస్కృతి ద్వారా ఆమెకి నెలకి దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు అవుతుంది. అంటే కేవలం అంగ ప్రదర్శన చేస్తే నెలకి ముప్పై ఐదు లక్షలు సంపాదిస్తున్నారు.
ప్రస్తుతం కంటెంట్ అనే పేరుతో చాలామంది చాలా పనులు చేస్తున్నారు. తాత మనవడు, తండ్రి కొడుకు, తండ్రి కూతురు, తల్లి కొడుకు ఇలాంటి బంధాలని సోషల్ మీడియాలో పెట్టి ఎగతాళి చేస్తున్నారు.
వృద్ధులను కూడా ఈ తరం వారు వదలడం లేదు. ఇంకా రెండు మూడేళ్ల చిన్నపిల్లల చేత కూడా కంటెంట్ పేర్లతో అసహ్యకరమైన పనులు చేపిస్తున్నారు. ఆ చిన్నారి పెద్దయ్యాక ఈ వీడియోను చూసి ఏమనుకుంటుంది?
సో ఫైనల్గా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ నెలకి ఈజీగా ఇరవై వేల నుంచి రెండు లక్షల దాకా సంపాదిస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ ఆల్గోరిథం కూడా ఎవరైతే తక్కువ బట్టలు వేస్తారో అలాంటి ఫొటోస్ని ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది. అయితే ఈ క్రియేటర్స్ చేస్తుంది తప్పైతే దీన్ని ప్రోత్సహిస్తున్న ఆడియన్స్ కూడా తప్పే. వాళ్ళు చేసే లైక్ అండ్ షేర్ వల్లే వీళ్ళు ఇంత మరింత దిగజారిపోతున్నారు. సో పేరెంట్స్ వాళ్ళ పిల్లల ఫోన్లో వాళ్ళు ఏం చేస్తున్నారో గమనించాలి. కానీ ఇక్కడ పరిస్థితి ఎలా మారిపోయిందంటే పేరెంట్సే పిల్లలతో కలిసి గంటల తడబడి రీ రీల్స్ చేస్తున్నారు. అలాగే చైల్డ్ లేబర్ పేరుతో వాళ్ళ మీద డబ్బులు సంపాదించుకుంటున్నారు. దీని నుంచి మనం ఇంకేం ఆశించగలం? ఈ విషయం మీద ఏ యూట్యూబర్ కూడా మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళకి మానిటైజేషన్ ఆగిపోతుందని, లేకపోతే బ్రాండ్స్ అనేవి రావని. నాకైతే అలాంటి భయం లేదు. ఈ వీడియోస్ నేను ఇంకా మాట్లాడకపోతే ఇంకా మనం వీడియోస్ చేసి ఎందుకు? ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది నన్ను తిట్టుకుంటారని తెలుసు, అయినా కానీ నేను నిజమే మాట్లాడతాను. ఈ నిజం మీ అందరికీ చేరాలని ఈ వీడియో చేశాను. జస్ట్ లైక్ చేసి ఖచ్చితంగా షేర్ చేయండి. జై హింద్, జై భారత్.